నెల్లూరు జిల్లా రాపూరు మండలం మద్దెలమడుగు సెంటర్లో రాత్రికి రాత్రే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ విషయమై రాపూరు మండలం వైసీపీ కన్వీనర్ బొడ్డు మధుసూదన్ రెడ్డి స్థానిక స్థానిక పిచ్చిరెడ్డి కాంప్లెక్స్ లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రెండు వేల తొమ్మిదిలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్స్ కు శంకుస్థాపన చేసిన గుర్తుగా మద్దెలమడుగు సెంటర్లో పైలాన్ ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. అనంతరం వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి మాస్టర్ ప్లాన్తో ఆ ప్రాంతాన్ని సుందరీకరించి అక్కడ వైఎస్ఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వ నిధులతో పనులు చేపట్టారని చెప్పారు. జాతీయ రహదారి నిబంధనల కారణంగా విగ్రహ ఏర్పాటును వాయిదా వేసిన సందర్భం ఉందన్నారు.
నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాపూర్ సందర్శించి ఎస్ఎస్ కెనాల్ని ఓపెన్ చేసి ఇక్కడికి వచ్చి మద్దెలమడుగు సెంటర్లో ఆయన గుర్తుగా పైలాన్ని ఓపెన్ చేశారు. అది మన రాపూరు మండలానికి గుర్తుగా నిలిచి ఉండింది. సదరు పైలాన్ని గడిచిన పాలకులు రెండు వేల ఇరవై ఒక సంవత్సరం ఈ నేషనల్ హైవే వచ్చిన దానివలన ఇంకాస్త వైండింగ్ చేసి ప్రభుత్వ నిధులతో, తెలుగుగంగ సోమశిల నిధులతో తిరిగి పైన పైలాన్ని పునర్నిర్మించుటకు భారీగా కొంత కొంత పంచాయతీ నిధులతోనూ, దాంట్లో వాటరింగ్కి పంచాయతీ నిధులతోనూ దాన్ని తిరిగి మరలా ఆ రాజశేఖర రెడ్డి జ్ఞాపకాన్ని పోగొట్టుకోకుండా తిరిగి అక్కడ స్టార్ట్ చేశారు. దానిలో కొంతమంది రాజశేఖర రెడ్డి విగ్రహం పెట్టాలనే ఉద్దేశం కూడా ఉండింది. కాకపోతే ఏంటంటే నేషనల్ హైవేస్లో విగ్రహాలు పెట్ పెట్టొచ్చునా పెట్టకూడదనే మీమాంసతో ఏదో అప్లికేషన్స్ కూడా పెట్టినట్టు మాలాంటి వాళ్ళకి తెలిసింది. కానీ ఎందువలన అది ఆగిపోయింది. కానీ పైలాన్ కట్టేది మాత్రం ప్రభుత్వ నిధులతో రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకం ఉండాలని చెప్పేసి దాన్ని పునర్నిర్మించేదానికి దాన్ని విశాలంగా రోడ్డు వైడింగ్ చేసి చేసినారు. అది ఎందువలన అది ఆగిపోయింది. సరే, పాలకులు మారారు, ప్రభుత్వాలు మారినాయి. కానీ దాన్ని ఎవరన్నా అడిగినా కానీ ఈ మండలంలో అది రాజశేఖర రెడ్డి పైలాన్ అని రాజశేఖర రెడ్డి చిహ్నంగా దాన్ని ఈనాటికి కూడా అందరూ కూడా దాన్ని అదే రూపుతో ఉన్నారు.